ఈగనా?
నాతో ఒక ఈగ మాట్లాడుతోంది.
Pleased to meet you, man. మామూలుగా ఈగ మనిషి కంటే 12 టైమ్స్ ఫాస్ట్ ఉంటుంది.
ఓ ఫోటో తీ, అమ్మకి పంపాలి, పంపించాలి.
మీకు ఏది కావాలి?
ఇదిగో ఇది.
అలాగా, సరే.
ఈశ్వరా, అయ్యో.
Yes, miss. Miss Anbu send me a heart emoji.
Hi Andi andariki. ఈరోజు మంచి ఫీల్ గుడ్ movies అయితే నేను లైనప్ చేసి పెట్టాను. మీకు ఏ సినిమా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ సినిమాల్లో ఒక మూవీ అయితే ఒక చిన్నపిల్లడు వాళ్ళ అమ్మ నాన్నతో టైం స్పెండ్ చేయాలనుకుంటాడు. ఎలా స్పెండ్ చేశాడు ఏంటి అన్నది ఒక మూవీ. ఇంకో మూవీ అయితే వాళ్ళ నాన్న చాలా మంచోడు, వాళ్ళ కొడుకు దగ్గర మంచి పేరు తెచ్చుకుందాం అని చాలా తహతహలాడుతూ ఉంటారు. ఆ టైప్ కాన్సెప్ట్ ఇంకో మూవీ. ఇంకో మూవీ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా నవ్వుతూనే ఉంటాము. Number 1 in the list Paranthupo. ఈ మూవీ అయితే ఒక పిల్లోడి గురించే అండి. మూవీ మొత్తం వాళ్ళ అమ్మ నాన్నలతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటాడు. ఎంతైనా సరే అవ్వదన్నమాట. అనుకోకుండా ఒక నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు తీసుకెళ్తాడు. ఆ ఊరు తీసుకెళ్ళినప్పుడు మధ్యలో ప్లేస్లు అయ్యి బాగా చూపిస్తూ చాలా బాగా చూపిస్తాడు. ఈ మూవీ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. Number 2 in the list Home అండి. ఈ మూవీ అయితే చాలా ఫీల్ గుడ్ మూవీ అండి. ఒక నాన్న గురించి కాన్సెప్ట్. వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకుతోని చాలా మంచి పేరు తెచ్చుకుందాము, బాగా ఉందాము తాతాలు ఆడుతూ ఉంటాడనమాట. కాకపోతే వాళ్ళ కొడుకు సరిగ్గా పట్టించుకోడు. లాస్ట్కి ఏమవుతుంది అన్నదే ఈ movie. Number 3 in the list Lovely. ఈ మూవీ ఒక ఈగతో కాన్సెప్ట్ అండి. అనుకోకుండా ఒక అబ్బాయి చిన్న రీజన్కి జైలుకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఈగ కనిపిస్తుంది. ఆ ఈగ మాట్లాడింది ఒక్కడికే వినిపిస్తూ ఉంటుంది అన్నమాట. సినిమా అయితే బాగుంటుంది, సింపుల్ అండ్ నీట్ కాన్సెప్ట్. ఈ మూవీ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. చాలామందికి నచ్చుతుందండి ఈ movies అన్నీ, ఫీల్ గుడ్ movies, అందుకే లిస్ట్ చేశాను. Number 4 in the list Hridayapoorvam. ఈ మూవీ అయితే mohanlal కి వేరే హార్ట్ ఒకటి సెట్ చేస్తారండి. ట్రాన్స్ప్లాంట్ అవుతుంది. ట్రాన్స్ప్లాంట్ అయితే వాళ్ళ అమ్మాయి వచ్చి నాకు పెళ్ళి ఉంది, మా నాన్న తరపున మీరు రండి, మా నాన్న గుండె మీ దగ్గరే కదా ఉంది అని తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చిన పరిణామాలు ఏంటి అన్నదే ఈ మూవీ కాన్సెప్ట్. అస్సలు మిస్ అవ్వకండి. Number 5 in the list Odum Kuthira Chuddam Kuthira, ఏదో నాకు స్పెల్లింగ్ సరిగ్గా పలకడం రాలేదు. ఈ సినిమా కూడా సింపుల్ కాన్సెప్ట్. ఆడు ఒక అమ్మాయిని అన్ఎక్స్పెక్టెడ్గా లవ్ చేస్తాడు, ఆ అమ్మాయి లవ్ చేస్తుంది. చివరికి వీళ్ళిద్దరికీ పెళ్ళి అయిందా లేదా అన్నదే ఈ సినిమా.
Number 6 in the list littlehearts. ఈ మూవీ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అలా నవ్వుతూనే ఉంటామండి, ఎక్కడా నవ్వు ఆపం. బాగుంటుంది సినిమా, సింపుల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ మూవీ ఈ చిన్నపిల్లలు ఇద్దరు ఉంటారు, ఈడిది కూడా చాలా బాగుంటుంది. మూవీ అయితే అస్సలు మిస్ అవ్వకండి. వాళ్ళ ఫ్రెండ్ది అయితే కామెడీ కామెడీ అన్నమాట, చాలా బాగుంటుంది. నెంబర్ 7 ఇన్ the list. అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ movies గురించి ఈరోజు నేను పెట్టాను. మీకు ఏ మూవీ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు.
ఈ చిన్న పూణేలో ఏదేదో జరుగుతుంది.
నీకెవరు చెప్పారు?
డాక్టర్కి తెలుసు.
Yes, miss. Miss Anbu send me a heart emoji.
ஏன் இப்படி பண்ற நீ?
Your classes are very boring, miss.
Call your mom.
Mummy வீட்டில் இல்லை miss.
Okay, call your dad.
அப்பாவும் வீட்டில் இல்லை மிஸ்.
మంచి క్లారిటీగా ఉన్నాయి, అద్దంలా కనిపిస్తున్నాయి.
ఇక నన్ను ఫోన్ పెట్టేయమంటావా?
ఓ, ఏమిట్రా నీకు ఇప్పుడు అర్జెంటు?
నేను స్నానం చేయబోతున్నా.
సరే అయితే మళ్ళీ కాల్ చేస్తా, నేను ఇక్కడ చాలా బిజీగా ఉన్నాను.
ఒలివర్, ఓ ఫోటో తీ, అమ్మకి పంపాలి.
ఎంత సంతోషపడిపోతున్నాడో, పిల్లడి చేతికి బొమ్మ దొరికినట్టు.
ఈగనా?
నాతో ఒక ఈగ మాట్లాడుతోంది.
Pleased to meet you man. మామూలుగా ఈగ మనిషి కంటే 12 టైమ్స్ ఫాస్ట్ ఉంటుంది.
నీకు ఈ మాట్లాడే పవర్ ఎలా వచ్చింది?
That's an interesting question.